పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ చేవెళ్ళ పార్లమెంటుకు సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యొక్క విషయము అపర చాణక్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులైనటువంటి అమిత్ షా యొక్క సభ వికారాబాద్లో కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారి యొక్క బహిరంగ సభ మన వికారాబాద్ శ్రీ అనంత పద్మనాభ స్వామి కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం అయింది 11వ తారీఖు 11 గంటలకి. దానికి సంబంధించినటువంటి యొక్క ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. గ్రౌండ్ వెనకాల హెలిప్యాడ్ ఈ యొక్క వ్యవస్థ అంతా కూడా ఏర్పాటు అవుతూ ఉన్నది. ఈ దాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలనేటువంటి యొక్క దృఢ నిశ్చయంతో భారతీయ జనతా పార్టీ శ్రేణులు పనిచేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క సభ ద్వారా ఈ యొక్క చేవెళ్లలో భారతీయ జనతా పార్టీ కొండ విశ్వేశ్వరరెడ్డి యొక్క విజయము తథ్యం అనేటువంటి యొక్క సంకేతాలు పంపడానికి పెద్ద ఎత్తున సన్నాహక ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇకపోతే నిన్న మొన్న జరిగినటువంటి ఒక పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ విధానంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే సర్వే ప్రకారము 100కి 90% భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. ఓటింగ్ సరళి తీసుకున్నట్లయితే గవర్నమెంట్ ఉద్యోగులైనా, టీచర్స్ అయినా, పోలీస్ వ్యవస్థలో పనిచేసేటువంటి యొక్క కానిస్టేబుల్ అయినా కూడా అందరు కూడా చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా కనబడతా ఉన్నది. ఇది పసిగట్టినటువంటి ఒక గవర్నమెంట్ కొంత టెక్నికల్గా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. వాళ్ళు ఎవరైతే డ్యూటీకి వెళ్ళాలని ప్రయత్నం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే టీచర్స్ కానీ పోలీస్ సిబ్బంది కానీ వాళ్ళ ఓటు లిస్టింగ్ అయినప్పటికీ వాళ్లకు మెసేజ్ వచ్చినప్పటికీ కూడా ఓటింగ్ కేంద్రంకి పోతే ఓటు లేదని చెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్ చాలా పూర్తిగా విఫలమైందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఎలక్షన్స్ ప్రజాస్వామ్యంలో పారదర్శకంగా జరపాల్సినటువంటి యొక్క బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది. మరి ఎలక్షన్ కమిషన్ నియమాలు స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా కింద పనిచేస్తున్నటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రభుత్వానికి తొత్తులుగా మారి ఇవాళ ఓటింగ్ను భారతీయ జనతా పార్టీ వైపు పోలరైజేషన్ కాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా యంత్రాంగంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ అధికారులదే నిర్లక్ష్యం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అయినప్పటికీ ఇంకా 4-5 రోజుల గడువు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా 2 రోజుల సరి చేస్తామని చెప్పిండ్రు. మేము ఇప్పటికి కూడా వారు ఇచ్చిన టైం ప్రకారం మళ్ళీ పోయి మేము రివ్యూ చేస్తాం ఎంతవరకు వచ్చిందనేది. లేదంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిగతా పోతే ఎలక్షన్ విషయంలో భారతీయ జనతా పార్టీకి సానుకూలంగా గ్రామీణ ప్రాంతాలైనా పట్టణ ప్రాంతాలైనా కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. కొంత కాంగ్రెస్ పార్టీ చివరి మూమెంట్లో వాళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడే అవకాశం ఉంది. డబ్బులు వంచేటువంటి ఒక ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సీఎం గారు సొంత కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి ఇన్ఛార్జ్ అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఒక ప్రయత్నం, అక్కడక్కడ ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఎందుకంటే దేశంలో ఇప్పటికే అటల్ బిహారీ వాజ్పేయి నుంచి నరేంద్ర మోడీ రెండవసారి మూడవసారి కూడా ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికీ నరేంద్ర మోడీని తిట్టినటువంటి యొక్క చంద్రబాబుకు ఏ గతి పట్టిందో మనకు అర్థమైంది. నరేంద్ర మోడీని తిట్టినటువంటి యొక్క కేసీఆర్కు ఏ గతి పట్టిందో అర్థమైపోయింది ఈ దేశంలో. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా నోరు అదుపులో పెట్టుకొని ఈ యొక్క ఎలక్షన్లను శాంతియుతంగా పారదర్శకంగా జరిగే విధంగా చూడాలి. ఖచ్చితంగా మేము వారిని హెచ్చరిస్తూ ఉన్నాం. వారి శ్రేణులు కూడా ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేస్తే భయపడేటువంటి యొక్క కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కారు అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి రేపు 11న జరిగేటువంటి యొక్క మన అమిత్ షా యొక్క బహిరంగ సభను పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి వికారాబాద్ ప్రజలను భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా తరఫున కోరుతా ఉన్నా.
రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చూసినట్టుంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మళ్ళీ రావాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వమే దేశానికి శ్రీరామ రక్ష అని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ దేశంలో సురక్షితమైన పాలన, స్థిరమైన పాలన, అదేవిధంగా దేశంలో ఎక్కడ అల్లకల్లోలం లేకుండా దేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించే విధంగా, వాళ్ళ జీవన విధానంలో మార్పు వచ్చే విధంగా ఒక నవ సమాజ నిర్మాణానికి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నాంది పలుకుతున్నది అనేది ఇలా ప్రజలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. వాళ్ళ జీవితంలో అనేక మార్పులు విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఈ దేశంలో ఉన్న అట్టడుగు వర్గాల వారు ఎవరైతే పేదలు ఉన్నారో, ఏ కులస్తులు కానీ ఏ మతస్థులు కానీ ఇక్కడ పెద్ద కులము చిన్న కులము అనకుండా అన్ని కులాల వారికి ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఈ దేశంలో సమానంగా తేవాలనేదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఒక లక్ష్యంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సోప్కే సాత్ సోప్కా వికాస్ అనే ఏదైతే నినాదం తీసుకున్నాడో అది అందరికీ వర్తిస్తుంది. ఇలా భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాలున్న ఈ దేశాన్ని భారతీయ జనతా పార్టీ సమగ్రంగా సమైక్యంగా పాలిస్తూ సమగ్ర అభివృద్ధి ఆకాంక్షిస్తూ ఈరోజు ముందుకు పోతున్న ఈ తరుణంలో రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ పార్లమెంటు విశ్వేశ్వరరెడ్డి గారు బ్రహ్మాండంగా 3 లక్షల పైన మెజార్టీతోని గెలవబోతా ఉన్నారు. ఎందుకంటే ఈ జిల్లా ఒకనాడు హైదరాబాద్లో విలీనమై ఉండే, హైదరాబాద్ జిల్లా కింద ఉండే రంగారెడ్డి జిల్లా. వాళ్ళ తాతగారు కొండ రంగారెడ్డి గారు రంగారెడ్డి జిల్లాను హైదరాబాద్ నుండి విడదీసి రంగారెడ్డి జిల్లా ప్రజలకు న్యాయం జరగాలి, అన్ని రంగాల్లో ఉద్యోగాలలో కానీ చదువులో కానీ రిజర్వేషన్లో కానీ న్యాయం జరగాలనే ఆలోచనతోని రంగారెడ్డి జిల్లాని ఏర్పాటు చేసిన ఘనత వాళ్ళ కుటుంబంది. అదేవిధంగా రాజకీయంగా వాళ్ళకు ఒక అనుభవం ఉన్న కుటుంబం, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. అందుకని ఈరోజు రంగారెడ్డి జిల్లా ప్రజలందరూ కూడా విశ్వేశ్వరరెడ్డికి ఓటేయాలనే ఆలోచనలో ఉన్నారు. గతానికన్నా గతంలో ఆయన టీఆర్ఎస్ నుంచి పోటీ చేసినప్పుడు ప్రజలకు ఇంత అవగాహన లేదు. మరి విశ్వేశ్వరరెడ్డి గారు ఎవరు, వాళ్ళ చరిత్ర ఏందనేది కొంతవరకు పరిచయం ఉన్న ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారి పూర్తి చరిత్ర ఇలా గ్రామ గ్రామాన ప్రజలకందరూ కూడా తెలియడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆయన కూడా గత పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు అన్ని గ్రామాలు తిరిగి ఈ నియోజకవర్గం అభివృద్ధి కొరకు ఆయన ఎంతో కృషి చేసినాడు. నిధులు తేవడం కానీ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కానీ మనం చూసినాం. మరి బీజాపూర్ హైదరాబాద్ రోడ్ కూడా ఆ రోజు ఆయన శాంక్షన్ చేయించినాడు. 900 కోట్ల పైన శాంక్షన్ చేయించి పెడితే ఇంతవరకు కూడా దాన్ని టేకప్ చేయలే. ఈ రకంగా ఈ జిల్లాకు ఒక మంచి నాయకుడు కావాలి, నీతి నిజాయితీ పరుడు కావాలనేది జిల్లా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. అందుకనే ఖచ్చితంగా మరి విశ్వేశ్వరరెడ్డి గారు గెలవడం ఖాయమని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా మనం కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని చూసినట్టుంటే టీఆర్ఎస్ పార్టీ ఆల్మోస్ట్ కుషించిపోయింది. టీఆర్ఎస్ పార్టీ ఇంకా లేదు అనే రీతిలో ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎవరికి టికెట్ ఇచ్చినా మేము పోటీ చేయం, ఎవరికి టికెట్ ఇచ్చినా మేము పోటీ చేయమని అనేక మంది పార్టీని వదిలిపెట్టుకోవడం జరిగింది. మరొకప్పుడు కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నోడు కూడా ఆయనకు పార్లమెంట్ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా వెళ్ళిపోయి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి బిడ్డకు టికెట్ తెచ్చుకున్నాడు. ఇట్లా చాలామంది మరి టీఆర్ఎస్ మీద నమ్మకం లేక టీఆర్ఎస్ ఓడిపోయిందని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మన అభ్యర్థి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు, ఆయన కూడా ఒకప్పుడు టీఆర్ఎస్లో ఒక పెద్ద నాయకుడిగా, గొప్ప నాయకుడిగా, ముఖ్యమంత్రి తర్వాత నేనే అన్నట్టు చలామణి ఈ జిల్లాలో ఎంతో హల్చల్ చేసిన వ్యక్తి. ఓడిపోతాని భయానికి ఆయన కూడా మరి కాంగ్రెస్ పార్టీలో చేరినారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఎవరన్నా కానీ ఈ దేశం కొరకు, ఈ రాష్ట్రం కొరకు, మనం పుట్టిన గడ్డ కొరకు పనిచేస్తున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందుకనే మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా ఏ పార్టీని చూడకుండా భారతీయ జనతా పార్టీకి ఓటేసి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మనం అందరం కూడా నాంది పలకాలి, నడుం బిగించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇలా మరి రంజిత్ రెడ్డి గారి చరిత్ర ఒక దొంగల చరిత్ర, దోపిడి చరిత్ర, భూ కబ్జాదారుడు, అదేవిధంగా దానా స్కాము, కోడిగుడ్ల స్కాము, హనుమంతుని గుడి కూలగొట్టిన స్కాము, భూములల్లా ఇలా చేవెళ్లలో ఎన్నో వందల ఎకరాల భూమి ఆక్రమించుకోవడం జరిగింది. తర్వాత అసైన్మెంట్ భూములలో కూడా మరి ఏలు పెట్టి అక్కడక్కడ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తప్పకుండా ఈ ఎలక్షన్ తర్వాత ఇవన్నీ బయటకు వస్తాయి. అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు, ఆయన చేలగాలు మాట్లాడుతూ ఉన్నారు, ఆయన మాట్లాడట్లే, ఆయనకు మాట్లాడడానికి దమ్ము లేదు. కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు? ఇప్పుడు భీమ్ భారత్ కూడా మాట్లాడినాడు, వాడు మా తమ్ముడే. మనకి నిజంగా ఏమన్నా మానవత్వం ఉంటే, రాజకీయ పరిజ్ఞానం ఉంటే, ఆలోచన ఉంటే మొన్న వాడిని ఓడగొట్టడానికి నానా తిప్పలు పడ్డాడు రంజిత్ రెడ్డి. యాదయ్యని గెలిపించడానికి 7-8 కోట్లు ఇచ్చి ఓడగొట్టినాడు. మరి అట్లాంటి వానికి మరి ఎట్లా సపోర్ట్ చేస్తుండో మాకు తెలియదు, కానీ ఎవడు కూడా అట్లాంటి వానికి సపోర్ట్ చేయడు, ఖచ్చితంగా చేయడు. మరి నీ భవిష్యత్తు ఏంది నువ్వు ఆలోచించుకో, నీ చరిత్ర ఏంది నువ్వు ఆలోచించుకో, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత నువ్వు ఏడుంటావో నువ్వు ఆలోచించుకో. రంజిత్ రెడ్డికి ఎవరు సపోర్ట్ చేసినా చేవెళ్ళ పార్లమెంట్ సభ్యు ఓటర్స్ ఎవ్వరు కూడా హర్షించరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఇవాళ నేను అనుకుంటా ఏదో అక్కడక్కడ ఆ పార్టీ మీద అభిమానం ఉన్నోళ్ళు సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఓటర్స్ మాత్రం ఒక కింది స్థాయి కార్యకర్తలందరూ కూడా మరి విశ్వేశ్వరరెడ్డి గెలవాలి, రంజిత్ రెడ్డి ఓడిపోవాలని కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. ఖాళీ పైసలు పంచుకుంటూ తిరుగుతూ ఉన్నారు లీడర్ల దగ్గరికి, తెల్లందాకా పోయి డోర్లు కొట్టి లేపి పైసలు పంచుతున్నారు. నువ్వు ఎన్ని పైసలు పంచు, ఎన్ని ఖర్చు పెట్టు, మేము చెప్తున్నాం నీకు డిపాజిట్ వస్తే మహా కష్టం. ఆ స్థితికి, ఆ స్థాయికి నీ రాజకీయం జారిపోయింది. ఇంకా మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఈ ప్రాంతము, ఈ జిల్లా ఈ పార్లమెంటు నియోజకవర్గం బాగుపడాలన్నా, డెవలప్మెంట్ కావాలన్నా విశ్వేశ్వరరెడ్డి గారి గెలిపిస్తే తప్పకుండా బాగుపడుతుంది. మేము గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. మనకు వికారాబాద్ నుండి తాండూరు వరకు 4 లేన్ రోడ్డు 100కి 100% చేపిస్తాం. అదేవిధంగా శంకర్పల్లి నుండి వయా మోమిన్పేట మర్పల్లి తాండూరు వరకు 4 లేన్ రోడ్ చేయిస్తాం. ఒక ఏడాది లోపట, గెలిచిన 6 నెలల లోపట పని మొదలు పెడతాం. ఆ ఏడాది లోపట పని ముగిస్తాం. ఏడాదిన్నర లోపట పని ముగిస్తాం. అట్లాగే శంషాబాద్ నుండి వయా తాళ్ళపల్లి, కడుమూరు, రాకంచర్ల వరకు 4 లేన్ రోడ్ వేస్తాం. రంగారెడ్డి జిల్లా ఈ ప్రాంతం వికారాబాద్, రంగారెడ్డి జిల్లా ఈ రెండు జిల్లాలు కూడా వికారాబాద్, తాండూరు, పరిగి వీటికి కమ్యూనికేషన్ బాగా గ్యాప్ ఉంది. ఈ కమ్యూనికేషన్ స్కిల్ పెంచాలనే ఆలోచనతోని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు డెఫినెట్గా రేపు సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క రవాణా సౌకర్యం, ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇతరత్ర కానీ వీటిని బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఈ ప్రాంతాన్ని మనం వికారాబాద్ను ఎంతో పోరాటం చేసి మనం సాధించుకున్నాం. ఈ వికారాబాద్ సమగ్ర అభివృద్ధి కొరకు కూడా మేము ఖచ్చితంగా పార్టీ పరంగా ఎంపీ గారిని మేము పట్టుకొని ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. దానికి పూర్తిగా భారతీయ జనతా పార్టీ బాధ్యత తీసుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ, పత్రికా మిత్రులకు, మా నాయకులకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.